హైదరాబాద్ లో largest CREDAI non stop property show ఈ నెల తొమ్మిది, పది, పదకొండు తేదీల్లో కొంపల్లిలో.
మనం ప్రాణంగా ప్రేమించిన వ్యక్తుల పుట్టినరోజు వస్తే ఏం చేస్తాం? ఊహించని గిఫ్ట్లు ఇచ్చి వారిని ఇంప్రెస్ చేసేందుకు ట్రై చేస్తుంటాం. ఆ సమయానికి చేతిలో చిల్లిగవ్వలేకపోతే ఫ్రెండ్స్ దగ్గర లేదంటే బంధువుల దగ్గర అడిగి తీసుకుంటుంటాం. కానీ ఓ బాలుడు మాత్రం తన గర్ల్ ఫ్రెండ్ పుట్టినరోజును ఆమెకు ఐఫోన్ గిఫ్ట్గా ఇచ్చేందుకు ఏకంగా తన తల్లి నగలనే దొంగిలించాడు. వినడానికి షాకింగ్గా ఉన్న ఇది నిజం. ఢిల్లీలో జరిగిన ఈ ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. ప్రస్తుతం ఇదే వార్త నెట్టింట్లో చక్కర్లు కొడుతోంది. ఇక విషయానికి వస్తే ఢిల్లీలోని నజఫ్గఢ్ ప్రాంతంలో ఓ దంపతులు నివాసం ఉంటున్నారు. వీరికి తొమ్మిదవ తరగతి చదివే కుమారుడు ఉన్నాడు. అయితే ఇతగాడు పద్నాలుగేళ్ల వయసులోనే ప్రేమలో పడ్డాడు. స్థానికంగా ఉండే ఓ బాలికను ప్రేమించాడు. ఆమె కూడా ఈ బాలుడిని ఇష్టపడినట్లుగా తెలుస్తోంది. ఇకపోతే ఇటీవల తన ప్రియురాలు బర్త్డే సందర్భంగా బాలుడు ప్రేయసికి మర్చిపోలేని గిఫ్ట్ ఇవ్వాలని అనుకున్నాడు. ఏమివ్వాలి అని ఆలోచిస్తున్న తరుణంలో ఐఫోన్ గిఫ్ట్గా ఇస్తే బాగుంటుందని భావించాడు. కానీ చేతిలో రూపాయి లేదు. దీంతో ఆ బాలుడికి ఏం చేయాలో అర్థం కాలేదు. ఇంట్లో వాళ్ళను, ఫ్రెండ్స్ని అడుగుదామంటే వేలకు వేలు ఏం చేస్తావంటారేమోనని భయపడిపోయి ఎవరిని అడగలేదు. అయితే ఈ క్రమంలోనే ఇతగాడికి ఓ ఆలోచన తట్టింది. అదే దొంగతనం. అక్కడో ఇక్కడో కాదు, తన ఇంట్లోనే, పైగా తన తల్లి నగలను కొట్టేయాలని అనుకున్నాడు. ఇక పక్కా ప్లాన్ ప్రకారమే ఆ బాలుడు ఎవరికీ అనుమానం రాకుండా ఇటీవల తన తల్లి దాచుకున్న నగలను చోరీ చేశాడు. వాటిని అమ్మగా వచ్చిన డబ్బుతో తన గర్ల్ ఫ్రెండ్కు యాభై వేలు విలువ చేసే విలువైన ఐఫోన్ కొనిచ్చి గిఫ్ట్గా ఇచ్చాడు. కట్ చేస్తే మరుసటి రోజు ఇంట్లో నగలు మాయమవ్వడంతో ఆ బాలుడి తల్లి ఇల్లంతా వెతికింది. కానీ వాటి జాడ కాని రాలేదు. చేసేదేం లేక స్థానిక పోలీసులకు ఫిర్యాదు చేసింది. కేసు నమోదు చేసుకున్న పోలీసులు అన్ని కోణాల్లో విచారించగా నగలను చోరీ చేసింది ఎవరో కాదు, మీ కుమారుడే అని పోలీసులు చెప్పడంతో ఆ మహిళా కుటుంబ సభ్యులు షాక్కి గురయ్యారు. అనంతరం పోలీసులు నగలు దొంగిలించిన బాలుడితో పాటు వాటిని కొనుగోలు చేసిన వ్యక్తులను కూడా అరెస్ట్ చేశారు. ఇదే అంశం ఇప్పుడు స్థానికంగా తీవ్ర చర్చనీయాంశమవుతోంది. ఇది నేటి కాలంలో కొందరి పిల్లల ప్రవర్తన. నిండా పాతికేలు కూడా ఉండవు, ప్రేమ గీమా అంటూ జీవితాలను సర్వనాశనం చేసుకుంటున్నారు. ఇంతేకాదు, అడ్డు చెప్పిన తల్లిదండ్రులను కూడా హత్య చేసేందుకు వెనుకాటం లేదు. అసలు మీ పిల్లలు ఫోన్లో ఏం చేస్తున్నారు, ఎవరితో ఎక్కువసేపు మాట్లాడుతున్నారు, ఎవరెవరితో స్నేహం చేస్తున్నారని ఓ కంట కనిపెట్టండి. లేదంటే ఇలాంటి పనులు రేపు మీ పిల్లలు కూడా చేయొచ్చు. తస్మాత్ జాగ్రత్త.